నా పేరు సరళి వీరేంద్ర కుమార్ అండి నేను ఒక ఏజెంటు ఖత్ర అని చెప్పి కత్ర తీసుకొచ్చి అక్కడ నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చారండి ఎడారిలోకి నేను ఈ నెల పదవ తారీఖున అండి కత్తరు అక్కడి నుంచి పదకొండో తారీఖున సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడారిలోకి తీసుకొచ్చేశారండి అక్కడ ఆ బాబు నన్ను మూడు నాలుగు రోజులు నుంచుకుని సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయండి ఆడారిలోని నాకు పదకొండవ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగలేదండి రక్తంతో వాంతులు అయిపోతున్నాయి అంటే రక్తం వచ్చేస్తుందండి ఇప్పుడు వరకు బాత్రూమ్ వెళ్ళలేదండి నేను బాత్రూమ్ రావట్లేదండి చాలా ఇబ్బందులు ఎదుర్కొర్కొన్నాను అండి ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి నన్ను ఇక్కడ ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి నన్ను ఇక్కడ ఈ తీసుకొచ్చిన ఏజెంట్కి నేను వీసాకి లక్ష డెబ్బై వేలు ఇచ్చానండి లక్ష డెబ్బై వేలు అప్పు చేసి ఇచ్చామండి నేను మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ ప్లీజ్ అండి అన్ని కానీ ఇలా అవుతులేదండి పది రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి సరైన తిండి ఉండలేదండి మంచి నీళ్ళు అన్న కానీ నా నీళ్ళు ఉండలేదండి ఇక్కడ ఎక్కడికో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది ఇదిగోండి చూడండి అక్కడ ఎక్కడో చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి అక్కడ ఉండాలండి అన్నీ వంటలేనండి ఇవన్నీ ఇవన్నీ వంటలేనండి అండి నన్ను ఇక్కడ నుంచి కాపాడండి ప్లీజ్ అండి ఎవరొకరు సహాయం చేయండి నాకు ప్లీజ్ అండి